ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానం సంస్థ బట్టి మరొక లేటెస్ట్ అప్డేట్ కూడా రావడం జరిగిందండి. ఆగస్టు నెలకు సంవత్సరం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా రేపు మే నెల ఇరవై మూడవ తారీఖున ఉదయం పది గంటలకి శ్రీవారి యొక్క అంగప్రదక్షిణం టికెట్లు అయితే విడుదలవడం జరుగుతుందండి. ఇది టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ఏదైతే ఉందో T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి యొక్క అంగప్రదక్షిణ టికెట్లు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒక మొబైల్ నెంబర్ ఐడి మీద వచ్చేసి మ్యాక్సిమం ఇద్దరు వరకు వెళ్ళడానికి అవకాశం ఉంటుందండి. ఇండివిజువల్గా కావాలంటే ఇండివిజువల్గా కూడా మీరు బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. పన్నెండు సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ శ్రీవారి యొక్క అంగప్రదక్షిణ టికెట్ ద్వారా శ్రీవారి యొక్క దర్శనానికి అయితే తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా చాలామంది శ్రీవారి భక్తులు అడుగుతున్నారు, సార్ అంగప్రదక్షిణ అంటే ఏమిటి, ఎక్కడి నుంచి శ్రీవారి యొక్క దర్శనం ఉంటుందని. అంగప్రదక్షిణ అంటే మనకి శ్రీవారి యొక్క ప్రధాన ఆలయం ఏదైతుందో, అంటే మనం శ్రీవారిని జయ విజయాల దగ్గర నుండి దర్శించుకుని బయటకు వస్తాం కదండి, అక్కడి నుంచి పడుకుని పొరుల దండాలు పెడుతూ స్వామివారి యొక్క ఉండిలో కానుకలు వేసేటువంటి ప్లేస్ వరకు రావడాన్ని అంగప్రదక్షిణ అంటారు. ఈ అంగప్రదక్షిణ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి శ్రీవారి యొక్క దర్శనం అయితే ఉంటుంది. ఇందులో మనకి ఆడవారిని సెపరేట్గా, మగవారిని సెపరేట్గా అంగప్రదక్షిణ చేయించిన తర్వాత శ్రీవారి యొక్క దర్శనం, అదేవిధంగా దాని తర్వాత ఒక చిన్న లడ్డును కూడా శ్రీవారి భక్తులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆకాశ నక్షత్రం బట్టి శ్రీవారి యొక్క దర్శన టికెట్లో భాగంగా ఈ టికెట్లు ముందుగానే ఆన్లైన్లో బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.